క్రీస్తునందు మీకు శుభోదయం. మనము దేవుని మనస్సును ఏ రీతిగా ఎరిగి ఉన్నాము అన్నది, ఆయన కోరికను ఏ రీతిగా అర్థం చేసుకున్నాము అన్నది, ఆయన మన ద్వారా జరిగించాల్సిన దాన్ని ఆయన ఆశపడుచున్నాడు అన్నది మన జీవిత దిశను నిర్దేశిస్తూ ఉంటుంది. దేవుని కొరకు భూమి మీద మనము జీవించుచున్నామన్న సంగతిని ఎవరైతే ఎరిగి ఉంటాడో వాడు దేవుని సంతోషపెట్టుటకు, దేవుని పనిని జరిగించుటకు, లేదా దేవుడు అతని పట్ల ఎటువంటి బాధ్యతను అప్పగించి ఉన్నాడన్నది గ్రహించి ఉంటాడు. ఈ గ్రహింపే దేవునితో సహవాసము చేయుటకు, దేవుని యొక్క చిత్తము నెరవేర్చుటకు కారణముగా ఉంటుంది. దినవృత్తాంతములు 2వ గ్రంథము 9వ అధ్యాయము 22వ వచనంలో ఇలాగ చెప్పబడింది. రాజైన సొలొమోను భూరాజులందరికంటేను ఐశ్వర్యమందును జ్ఞానమందును అధికుడాయెను. ఇది చిన్న విషయమేమీ కాదు. భూరాజులందరికంటేను ఇటువంటి వాడిగా ఉండడము సాధారణమైన విషయము కాదు. అతని తండ్రి అయిన దావీదు చాలా గొప్పవాడు, దేవుని హృదయానుసారుడు. అయినప్పటికీ సొలొమోనుకు వచ్చిన ఈ కీర్తి మరి రాజుల్లో ఎవరికీ రాలేదు. దానికి కారణము అతని మనసు, దేవుణ్ణి ఎరిగి ఉన్న విధానం, దేవుడి కోరికను, దేవుడు అతనికి అప్పచెప్పిన బాధ్యతను జరిగించాలనే ఆసక్తి కలిగి ఉండటమే. అతి చిన్న వయసులో దేవుణ్ణి అతడు ఈ భూమి మీద ఉన్న వాటి విషయమై ఏదీ కోరక దేవుని ప్రజలను నడిపించుటకు తగిన జ్ఞానమును దేవుని నుండి కోరడం మనందరికీ ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. కానీ చిన్న వయసులోనే దేవుని జ్ఞానాన్ని కోరుకున్నాడు. ఎన్నో కోరుకోవచ్చు, కానీ దేవుడు అతనిపై ఉంచిన బాధ్యతను అతి చిన్న వయసులోనే గ్రహించగలిగాడు. దేవుడు అతని నుండి కోరుకొనుచున్న పనిని అతడు గ్రహించగలిగాడు. కాబట్టి అతను రాజ్యమేలుచున్న దినములన్నిటిలో కూడా సమాధానము, నెమ్మది, రాజ్యములో సస్యశ్యామలం అనేది నెలకొన్నాయి. మనము జీవితంలో అనేక విషయాలు దేవుని కోరుతూ ఉంటాం, తప్పేమీ లేదు.
మన జీవితంలో ఎదుర్కొనే వాటి విషయంలో, మన యొక్క అవసరతల విషయంలో, ఇంకా రకరకాల విషయాల్లో మనం దేవుణ్ణి కోరుతూ ఉంటాం. దేవుడు మనల్ని నిత్యము దీవించాలని మనం ఆశపడుతూ ఉంటాం. ఆ దిశగానే దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. దేవుడు మనకిస్తున్న వాటిని బట్టి ఆనందిస్తూ ఉంటాం. కానీ దేవుని బిడ్డలుగా దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నాడు, మనకు ఎటువంటి బాధ్యతను అప్పగించాడు, ఆయన మన ద్వారా ఏ రీతిగా మహిమ పొందదలిచాడు అన్నది మనము ఆలోచన చేసినప్పుడు మనము దేవుడికి ఇష్టమైన దాన్ని, దేవుని నామము మహిమపరచు దానిని ఆయన నుండి కోరుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ భూమి మీద బ్రతకడానికి మనము దేవుణ్ణి చాలా కోరుతూ ఉంటాం. అవి పొందిన దాన్ని బట్టి దేవునికి మనము నమ్మకంగా ఉండటము, దేవుని సేవ చేయటము, దేవుని యందు కొనసాగటము అనేది జరిగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనకు కలిగిన వాటిని బట్టి, అంటే దేవుడిచ్చిన వాటిని బట్టి మనము జీవిస్తూ దేవుని కొరకు కూడా మనం జీవించడానికి ముందుకు వెళ్తూ ఉంటాం. కానీ సొలొమోను ఇవన్నీ ఆలోచన చేయలేదు. అవన్నీ కూడా అతనికి అంత ముఖ్యంగా అనిపించలేదు. సొలొమోనుకు అనిపించింది ఒకటే, దేవుని పనిని దేవుని చిత్తముతో, అంటే దేవుని జ్ఞానముతో జరిగించడం ఒక్కటే. తనకున్న ధనము కానీ అధికారము కానీ దేవుని ప్రజలను నడిపించుటకు సరిపోవన్న సంగతిని అతడు గ్రహించాడు. ఈరోజు మనము తండ్రులమైన, తల్లులమైన, లేక సేవకులమైన, ఇంక మరి ఎవరమైనప్పటికీ కూడా మనందరికీ బాధ్యత ఉంది. కుటుంబం పట్ల బాధ్యత, సంఘం పట్ల బాధ్యత. దేవుని నుండి మనము మన కుటుంబాలను ముందుకు నడిపించుకునే విషయంలో, లేదంటే సేవను సంఘాలను నడిపించుకునే విషయంలో అత్యధికముగా అత్యవసరముగా ఏమి కోరుకుంటున్నాం? మన పిల్లలకు ఆరోగ్యం ఉండాలని, లేకపోతే వాళ్ళు బాగా చదువుకోవాలని, మన కుటుంబంలో ఏ లోటు రాకూడదని, మనకి అన్ని అవసరతలు తీరాలని, సేవ వర్ధిల్లాలని, సువార్త ప్రకటింపబడాలని, ఇవన్నీ మనము కోరుతూ ఉంటాం దేవుడి నుండి. తప్పేమీ కాదు. కానీ అత్యధికముగా మనం కోరవలసిందేంటి?
దేవుని జ్ఞానం అనేది మనలో లేకపోతే, అంతేకాదు దేవుని యొక్క గుణాలకు సంబంధించినవి అది ఏదైనప్పటికీ కూడా అన్నీ మంచివే దేవుడివి. అవి మనం కోరుకోకపోతే, అవి మన యందు ఉండాలనే కోరికను మనం దేవుని ఎదుట పెట్టకపోతే జీవితంలో మనము సంపూర్ణంగా సంతోషంగా జీవించలేం. ఇంత జ్ఞానము కలిగిన సొలొమోను ఎన్ని తప్పిదాలు చేశాడు, అయినప్పటికీ చివరకు రక్షింపబడ్డాడు. కారణము అతని మొట్టమొదటిగా దేవుణ్ణి కోరిందే. అతడు ఐశ్వర్యాన్ని ఘనతను కోరుంటే చివరి వరకు కూడా అతడు ఇశ్రాయేలీ రాజులు అనేక మంది ఎలాగైతే దేవునికి దూరమైపోయి దేవుని అయిష్టానికి గురయ్యారో అలాగే సొలొమోను కూడా ఉండేవాడు. కానీ జ్ఞానము అతన్ని ఎప్పుడూ విడిచిపెట్టలేదు. దేవుని కొరకు అతడు చేసిన పని, అతడు కలిగి ఉన్న ఆసక్తి అతను ఉండడం వల్ల దేవుని వద్దకు మరలా తిరిగి వచ్చుటకు అది దోహదపడింది. దేవుణ్ణి మనము పరసంబంధమైనవి కోరుచున్నప్పుడు అత్యధికముగా ప్రాముఖ్యముగా పరసంబంధమైనవి మనం కోరుచున్నప్పుడు భూ సంబంధమైన వాటి విషయంలో మనకు కొరత లేకుండా చేస్తూ ఉంటాడు. నెంబర్ 1. 2, భూమి మీద మనం జీవిస్తున్నప్పుడు దేవుని నుండి దూరం అయిపోకుండా అవి మనల్ని కాపాడుతుంటాయి. ఏదో ఒక క్షణంలో, ఏదో ఒక సమయంలో అవి మన మనసు మీద పనిచేయక మానవు. పరసంబంధమైనవి ప్రధానముగా పొందకుండా భూ సంబంధమైన వాటితో తృప్తి పడుచున్న క్రైస్తవులు కానీ, సేవకులు, నాయకులు కానీ వాళ్ళ జీవితాల్లో దేవుడు అనుగ్రహించదలిచిన ఘనతను వాళ్ళు కోల్పోతారు. అంతేకాదు, దేవుని మహిమపరిచే వారి కన్నా కూడా దేవుని చేత శిక్షింపబడిన వారుగాను లేదంటే బుద్ధి చెప్పబడే వారుగాను వాళ్ళు మిగిలిపోతారు. సమాజానికి వాళ్ళు ఏ రీతిగా గుర్తుంటారు అన్నప్పుడు దేవుని యొక్క కనికరమును బలమును పొందిన వారి కంటే దేవుని చేత విడవబడిన వారుగానే వాళ్ళు జ్ఞాపకం ఉంచుకోబడతారు. ఈ సంగతిని మనం ఆలోచన చేసినప్పుడు సొలొమోను ఐశ్వర్యమందును జ్ఞానమందును భూరాజులందరికంటే అధికుడిగా ఉండటానికి కారణము దేవుని మనసులోని కోరికను అతడు కోరటమే. ఆ స్థితిలో మనం ఉండగలిగినప్పుడు మన కోరికలు కూడా ప్రధానంగా ఆ రీతిగానే ఉంటాయి. అప్పుడు మనము మనల్ని కాపాడుకుంటాం, దేవుణ్ణి సంతోషపెడతాం. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నానా, ఇదిగో మరి మాకు ఏది అవసరమో అన్నిసార్లు మాకు తెలియదు. మాకు కలుగునవన్నీ కూడా నీ నుండే మేము పొంది ఉన్నామని మేము గ్రహించి ఉన్నాం. అయితే ఈ భూ సంబంధమైన వాటిని నిత్యము కలిగి ఉండుట కంటే నీకు ఉన్న లక్షణాల్లో నువ్వు అనుగ్రహించు పరసంబంధమైన వాటిలో మాకు అత్యధికముగా కోరు వాటిని మేము కోరుటకు సహాయం చేయండి. నానా, ఇదిగో మరి ఈ భూమి మీద జీవించుటకు, ముఖ్యముగా నీ నామము కొరకు జీవించుటకు మాకు ఏదైతే అవసరమో, మా పరిస్థితులను బట్టి, మాకున్న స్థితులను బట్టి ఏదైతే అవసరమో దాన్ని మేము నీ నుండి పొందులాగున, అందుకు కోరులాగున, అందుకు నీకు విజ్ఞాపన చేయలాగిన సహాయం చేయండి. తద్వారా మా జీవితాలను మేము బలపరుచుకుంటకు, నీ నామాన్ని మహింపరచుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.